Hello everyone, welcome back to my channel. ఇంకా ఈ రోజు అయితే ఇది లేడీస్కి యూజ్ అవుతుందనేసి షేర్ షేర్ చేస్తున్నాను. లేడీస్కే కాదు, ఎవరికైనా కానీ గ్యాస్ స్టవ్ కొనేటప్పుడు ఎలాంటి బ్రాండ్ చూస్ చేసుకోవాలనేది. నేనైతే prestige Swachh బ్రాండ్ అయితే రికమెండ్ చేయను, ఎందుకంటే ఇది వేస్ట్ ప్రోడక్ట్, మీరు ఎవరు కూడా తీసుకోకండి. నాలాగా ఎవరు కూడా డబ్బులు వేస్ట్ చేసుకోకూడదు అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మేము ఇది సిక్స్ మంత్స్ అయింది ఈ గ్యాస్ స్టవ్ తీసుకునేసి. అప్పటి నుంచి కూడా ప్రాబ్లం అయితే ఉండింది, కానీ ఇది రాను రాను పెరుగుతూ వచ్చింది. ఫస్ట్లో అయితే గ్యాస్ బర్నరు బ్యాలెన్స్ అవ్వకుండా కొంచెం అప్ అండ్ డౌన్గా ఉండింది, అదొక ప్రాబ్లం ఉండింది. కానీ వాళ్ళకి రిపోర్ట్ చేశాము, అయినా కూడా వచ్చి ఒకసారి చూసుకెళ్ళారు అంతేగాని దాన్ని అయితే సాల్వ్ అయితే చేయలేదు వాళ్ళు, అలానే ఉంది. ఇంకా తర్వాత నుంచి వాళ్ళైతే రెస్పాండే అవ్వలేదు. మేము ఏం ఫోన్లు చేసినా, సర్వీస్ రిక్వెస్ట్ రైజ్ చేసినా కూడా వాళ్ళైతే ఏం కస్టమర్ సపోర్ట్ అనేది చేయలేదు మాకు. ఇంకా తర్వాత ఈ ఈ గ్యాస్ స్టవ్ని, ఈ prestige Swachh gas stove నాలాగా చాలామంది తీసుకుని ఉన్నారు. మా అత్త వాళ్ళ మా అత్త తీసుకునింది, తను కూడా పారేసింది. ఇంకా మా అత్తతో పాటు ఇంకా వేరే వాళ్ళు తనను చూసి తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది, నాకు తెలిసినట్టుగా ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఈ గ్యాస్ స్టవ్ వేస్ట్ అని చెప్పి చాలామంది పడేశారు. అలాగే చాలామంది ఫ్లిప్కార్ట్లో అక్కడ కొన్న దగ్గర అంతా రివ్యూస్ కూడా పెట్టారు. కానీ దీనివల్ల అంటే మాకు తెలియకుండా మేమైతే తీసుకున్నాము, వాళ్ళని అడగలేదు తీసుకునేటప్పుడు. కానీ ఒక మిస్టేక్ అయితే చేసేసాము. డబ్బులు అయితే అంటే ఇది కాస్ట్ వచ్చి టెన్ నుంచి మాకు ట్వెల్వ్ థౌజండ్ మధ్యలో పడింది అప్పుడైతే తీసుకున్నప్పుడు. ఇక్కడ చూడొచ్చు, నేను చెప్పాను కదా గ్యాస్ అది బ్యాలెన్స్గా లేదనేసి. చూడండి, మనం ఒక పక్క వేస్తే ఇంకో పక్క అయితే వాటర్ అంతా వెళ్ళిపోయింది. అలాగే దీని మీద ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, మనం ఏవైనా పాత్రలు పెట్టినప్పుడు అవి తొందరగా తొణికిపోతాయి అన్నమాట, కిందకి పడిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఇలా ఈ విధంగా ఈ ప్రాబ్లం అయితే చాలా వరకు మనం ఫేస్ చేస్తాము దీంట్లో. ఇది అంత కంఫర్టబుల్గా ఉండదు వర్క్ మనము కుకింగ్ చేసుకోవడానికి అంతా కూడా. ఇదైతే చాలా వేస్ట్. మాకైతే మెయిన్గా రీజన్ ఏంటంటే నేను ఈ గ్యాస్ స్టవ్ పక్కన పడేయడానికి కారణము ఈ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ నాబు, దీంట్లో నుంచి గ్యాస్ అయితే లీక్ అవుతుంది. నేను పైన వెలిగిస్తే నాకు కింద అయితే మంట వచ్చేసింది అనమాట ఒకసారి గట్టి చాలా ఎక్కువగా. ఇంకా తర్వాత మళ్ళీ ఓపెన్ పైకి ఎత్తి చూసేటప్పటికి ఇంకా ఆ తర్వాత నుంచి మళ్ళీ అటుపక్క బర్నర్ అంటే ఈ స్మాల్ బర్నరు, అలాగే ఇంకా ఇటుపక్క ఇంకొక బర్నర్ ఉంది కదా, ఈ రెండు బర్నర్లు కూడా వర్క్ కాకుండా అయిపోయాయి అనమాట. గ్యాసే రావ రాకుండా అయిపోయాయి. మళ్ళీ ఇంట్లోకి వస్తే ఫుల్ ఇల్లు అంతా కూడా చాలా గ్యాస్ స్మెల్ వచ్చేదనమాట. మేము సిలిండర్ అయితే పెట్టాము, సిలిండర్ పెట్టిన ఫిఫ్టీన్ డేస్కి సిలిండర్ కంప్లీట్గా ఖాళీ అయిపోయింది. మేమే షాక్ అయ్యామన్నమాట. మళ్ళీ మా ఇంట్లోకి బంధువులు వచ్చినప్పుడు అంతా చెప్పారు గ్యాస్ చాలా స్మెల్ వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది అనేసి. బట్ నేనైతే నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి అంతగా నాకు అనిపించలేదు, అదే స్మెల్ పీల్చుకుంటూ ఉండిపోయానని అనిపించింది. తర్వాత ఇంకా ఇలానే ఉంటే చాలా డేంజర్ అనేసి ఇంకా ఆ తర్వాత నుంచి గ్యాస్ స్టవ్ తీసేసి పక్కన పడేసాను అనమాట. ఇక నేనైతే గ్యాస్ అయితే బుక్ చేయలేదు, మామూలుగా ఫిఫ్టీన్ డేస్ అయింది కదా అనేసి గ్యాస్ బుక్ చేయకుండా అలానే ఉన్నాను. గ్యాస్ అయిపోయింది, గ్యాస్ స్టవ్ పని చేయలేదు. నేనైతే ఫోర్ డేస్ అయితే చాలా ప్రాబ్లం ఫేస్ ఫేస్ చేశాను ఫుడ్కి. ఇంకా ఆన్లైన్లోనే అంతా బుక్ చేసుకొని ఇంకా ఫుడ్ అంతా కూడా బయటే తిన్నాము ఆల్మోస్ట్ ఫోర్ డేస్.
ఇలాంటి ప్రాబ్లము ఇంక మరొకరు ఫేస్ చేయకూడదనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అనుకుంటాను. ఎవరైనా తీసుకో గ్యాస్ స్టవ్ తీసుకునేటప్పుడు ఈ ఈ బ్రాండ్ అయితే ఎవ్వరు కూడా తీసుకోకండి, చాలా వేస్ట్ బ్రాండు కాబట్టి తీసుకోకండి. ఈ స్వచ్ఛ మెయిన్గా ప్రెస్టేజ్లో కూడా ఈ స్వచ్ఛ అనేది చాలా వరస్ట్ బ్రాండ్ అనమాట. నేనైతే ఎవ్వరు కూడా తీసుకోవద్దనే రికమెండ్ చేస్తాను. ఇంకా నాలాగైతే ఎవరు కూడా డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. అంతే అండి ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next vlog. Bye.